బాలశౌరి పార్టీ మారడానికి కారణం మీరే అంటే అసలు ఆయనతో విభేదాలు ఎందుకు వచ్చాయి మీకు?
ఎన్ని అప్రస్తుతం, వ్యక్తులతో తగాదాలు ఎన్ని అప్రస్తుతం. బాలశౌరి గారు ఒక సంవత్సర కాలంగా ఇతర పార్టీలతో ఆయన టచ్లో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు జూన్ జూలై మాసంలోనే వారు పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. ఇది పార్టీ దగ్గర అందరి దగ్గర సమాచారం ఉంది, ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది. వారు కలిసి చిరంజీవి గారితో ఫోన్ చేయించక ముందు పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రొడ్యూసర్ ద్వారా కవర్ చేస్తే ఆయన పట్టించుకోలేదు. అప్పుడు చిరంజీవి గారు మాట్లాడి చిరంజీవి గారు మాట్లాడి పంపించారని చెప్పి అనేది పార్టీకి ఉన్నటువంటి సమాచారం. వెళ్ళి కలిసి మాట్లాడుకున్నారు, అయిపోయినాయి, అన్నీ జరిగినాయి.
అవన్నీ ఎందుకు జరిగాయంటే మీరు ఆయనని అక్కడ అసలు మచిలీపట్నం నా అడ్డా, నువ్వెవరు రావడానికి అన్న అన్నారనేది ఆయన ఆరోపణలు.
ఆఖరి నేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని. ముఖ్యమంత్రి నాకు కబురు చెప్పకుండా మచిలీపట్నం వచ్చి ఎవరో ఒక తెలుగుదేశం అతనితో తెలుగుదేశం వ్యక్తులతో తిరిగి వెళ్ళిపోతాడా? ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మాత్రాన కొంచెం చంద్రబాబు వెళ్తాడా? చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా సరాసరి మా ఇంటికి వచ్చి నన్ను తీసుకుని బందరంతా తిరిగి వెళ్ళిపోతాడా? జరుగుతుందా ఇది? పొలిటికల్ పార్టీ సిస్టంలో అట్లాంటివి జరగటానికి వీల్లేదు. ఎందుకంటే జెండా మోసే కార్యకర్త దగ్గర నుంచి వార్డు రిప్రజెంటేటివ్ ఉంటాడు, విలేజ్ రిప్రజెంటేటివ్ ఉంటాడు, పార్టీకి పార్టీకి విలేజ్లో అధ్యక్షుడు ఉంటాడు, వార్డుకి అధ్యక్షుడు ఉంటాడు, మున్సిపాలిటీల్లో అక్కడ కార్పొరేటర్ ఉంటారు. వీళ్ళందరికీ కబురు చెప్పే ఇవాళ నేను ఎమ్మెల్యే ఎన్నుకున్నా కూడా, నన్ను గెలిచినా కూడా ప్రజలు ప్రత్యక్షంగా సరాసరి నాకు ఓటేసినా కూడా వాళ్ళకి చెప్పే వెళ్తాం. చెప్పకుండా తెలుగుదేశం వాళ్ళతో వెళ్ళి వెళ్ళాం కదా. ఇది గాడి తప్పినప్పుడు, అడుగు తప్పు పడినప్పుడు ఘర్షణ జరుగుతూ ఉంటాయి. కానీ మేము ఏనాడు మాట్లాడలేదు, ఒకరోజు కూడా మేము మాట్లాడలేదు. కనీసం ముఖ్యమంత్రి గారికి కూడా కంప్లైంట్ చేయలేదే, మేమేం చేయలేదు ఇట్లాంటిది.